ఈ నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ అయినటువంటి పి గన్నవరంలో ఈ సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహించినటువంటి మన జిల్లా విద్యాధికారి గారికి, అదేవిధంగా ప్రధాన ఉపాధ్యాయులకు, ఈ జిల్లా ఈ జిల్లాకు సంబంధించినటువంటి అధికారులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకనంటే విద్యార్థుల్లో ఉన్నటువంటి ప్రతిభను వెలికితీసి వారిలో ఉన్నటువంటి శాస్త్రీయమైనటువంటి పరిజ్ఞానాన్ని మనందరికీ తెలియజేయడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ సైన్స్ ఫెయిర్ ఉపయోగపడుతుంది కాబట్టి దాని ద్వారా పిల్లల యొక్క ప్రతిభను కనబరిచి వారి వారి యొక్క ప్రతిభను మొత్తం అంటే ఈ జిల్లాలోనే కాదు ఈ దేశంలో ఉన్నటువంటి అందరికి కూడా తెలియజేయాలనేది ఈ సైన్స్ ఫెయిర్ యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రతిభ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది వాళ్ళ యొక్క చేసినటువంటి సైంటిఫిక్ అప్రోచ్ ఏదైతే ఉన్నదో దాని ద్వారా తెలుస్తుంది కాబట్టి దాన్ని ఇంకా మనం ప్రోత్సహించి ఈ దేశానికి భావితరాలకు ఉపయోగపడే రీతిగా వారి యొక్క ప్రతిభను మనం గుర్తించాలని ఈ సైన్స్ ఫేర్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీంట్లో భాగంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ జిల్లాధికారి గారికి మరియు ఈ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, సైన్స్ టీచర్స్కి ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ టీచర్స్ యొక్క టీచింగే ఈ పిల్లల్ని ఈ విధంగా తయారు చేస్తుందని మనం తెలుసుకోవాలి. అంచేత టీచర్స్ ఏ విధంగా అయితే వాళ్ళకి నేర్పుతారో ఆ విధానాన్ని వాళ్ళు నేర్చుకుని మనకి వాళ్ళ యొక్క ప్రత్యేకత తెలియపరుస్తున్నారు కాబట్టి ప్రత్యేకమైనటువంటి వారి యొక్క ప్రతిభకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మనం చాలా సమయం కాలాతీతమైంది కాబట్టి ఆ పిల్లలు ఏవైతే వాళ్ళు సైంటిఫిక్గా తయారు చేశారో వాటిని ఆ ప్రదర్శనని తిలకించాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ ఈ సైన్స్ ఫేర్కి వచ్చినటువంటి.